Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. ప్లీజ్ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. ఎవరన్నా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి పదకొండో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు. ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలకు వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం, జ్యూస్ కాయలు, పొడికాయలు, త్రీ రేట్ కాయలు, పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. Second quality top and top rate వచ్చేసి నూట ఎనభై రూపాయల నుంచి మూడు వందల ముప్పై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది friends. First quality top and top rate వచ్చేసి మూడు ఎనభై రూపాయల నుంచి నాలుగు వందల పది రూపాయలు అయితే ఈరోజు కోలార్ market top and top rate నాలుగు వందల పది రూపాయలు.